హలో గైస్, నేను మీ ఇండియన్ అమ్మాయిని. ఇంకా మీకోసం అయితే మంచి న్యూ కలెక్షన్ సారీస్తో అయితే ముందుకు వచ్చేసాను. ముఖ్యంగా అయితే ఓన్లీ అంటే ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ సారీతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటుంది. డైలీ వేర్ కట్టుకోవడానికి అయితే ఇంకా మనం పెట్టుబడి సారీస్కి అయితే ఇంకా బాగా యూజ్ అవుతాయి. ఇంకా ఫ్యాబ్రిక్ అయితే దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంది. ఇందులో వచ్చేసి కలెక్షన్ అయితే ఉన్నాయి. ఇంకా వచ్చేసి ఇందులోనైతే చూపించేస్తున్నాను. ఇంకా వర్క్ అయితే వచ్చేస్తుంది. బ్లౌజు బ్లౌజ్ వచ్చేసి వర్క్ బ్లౌజ్ అయితే వచ్చేసిందండి. ఇంకా ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా స్మూత్. ఇంకా వచ్చేసి సారీ మొత్తం వచ్చేసి సిల్వర్ జరీతో అయితే వచ్చేసింది, సిల్వర్ లైన్తో అయితే. ఇంకా సారీ మొత్తం ఇలా అయితే ఉందండి. ఈ కలర్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఇందులో అయితే కలర్స్ అన్ని అవైలబుల్స్లో ఉన్నాయి. మీకు కావాలి అంటే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి ఓన్లీ వాట్సాప్ మెసేజ్ అయితే చేసేయండి. ఇంకా ఇంకా ఇది ఒక సారీ. ఇంకా ఇది వచ్చేసి కేవలం అంటే కేవలం ఆఫర్ ప్రైస్లో అయితే పెట్టేశాను, త్రీ ఫిఫ్టీ అనండి. ఓన్లీ అంటే ఓన్లీ త్రీ ఫిఫ్టీ అని. ఇది వచ్చేసి ఆయిల్ పెయింట్తో అయితే వచ్చేసింది డిజైన్ అంతాను. ఇంకా డైలీ వేర్ సారీస్ కట్టుకున్న వారికి, వర్కింగ్ ఉమెన్స్కి అయితే చాలా యూజ్ అవుతుంది. చాలా సింపుల్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా పింక్లో వస్తుంది. ఇంకా మొత్తం ఇలా ఆయిల్ పెయింట్తో అయితే వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా అంటే స్మూత్గా ఉంది. మీకు ఇది ఏమైనా కావాలి అంటే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ అయితే చేసేయండి, స్క్రీన్ షాట్ చేసేసి. ఇంకా ఇదైతే చూడండి, ఇప్పుడు న్యూ ట్రెండింగ్లో ఉన్న సారీస్ ఇవి. నాకు తెలిసి త్రిబుల్ నైన్ ఇలా ఈ ప్రైస్లో ఉంటుంది ఈ సారీస్ వచ్చేసి. కానీ నేను మీకోసం వచ్చేసి ఓన్లీ అంటే ఓన్లీ ఇవి సారీ వచ్చేసి మీకు ఓన్లీ సిక్స్ ఫిఫ్టీకే నేను ప్రైస్ అయితే చేస్తున్నాను. మీకు కావాలా ఈ సారీ కావాలి అంటే వెంటనే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ చేసేసి స్క్రీన్ పై ఉన్న నెంబర్కి ఓన్లీ వాట్సాప్ మెసేజ్ అయితే చేసేయండి. ఇది క్లియర్గా అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇంకో పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా మీదన వచ్చేసి స్మాల్ బార్డర్తో వచ్చేసి కట్ వర్క్ లేస్తో అయితే వచ్చేసింది. ఇలా ఫిష్ వర్క్తో అయితే వచ్చేసింది అండి, కలంకారీ డిజైన్తో. చాలా అంటే చాలా బాగుంది. కింద బార్డర్ వచ్చేసి ఇలా ప్లెయిన్ బ్లాక్తో ఇచ్చేసారు. ఇంకా ఇలా వచ్చేసి జకాట్ బార్డర్తో ఇచ్చేసారండి. ఇంకా ఇది వచ్చేసి కట్ వర్క్ అయితే ఇచ్చేసారు. చా సారీ చాలా నీట్గా అంటే చాలా నీట్గా ఉంది. వైట్ అండ్ బ్లాక్ ఎవరికైనా కాంబినేషన్ చాలా సూపర్గా ఉంటుంది. మీకు ఈ సారీ ఏమైనా కావాలి అంటే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ మెసేజ్ అయితే చేసేయండి.
ఇంకా ఈ సారీ వచ్చేసి ఇప్పుడు ఆన్లైన్లో వచ్చేసి లెవెన్ హండ్రెడ్ ఇలా ఈ రేంజ్లో ఉంది. నేను మీకు వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్కే నేను సేల్ చేస్తున్నాను, ఆఫర్ ప్రైస్. ఈ పీసెస్ అయితే చాలా ఉందండి. క్లాత్ వచ్చేసి షైనర్గా ఉంది, మంచి షైనింగ్లో ఉందండి. ఇది వచ్చేసి కలంకారీ డిజైన్ అయితే ఇలా బార్డర్ అయితే వచ్చేసింది. కిందనైతే జకెట్ బార్డర్తో వచ్చేసింది, పట్టు బార్డరు. కింద లేస్తో అయితే వచ్చేసాయి. మీదను కూడా ఇలా కలంకారీ డిజైన్తో అయితే వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చేసి కట్ వర్క్ లేస్తో అయితే ఇచ్చేసారు. కలర్ కాంబినేషన్ చూసారా, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఇదేమైనా మీకు కావాలా? కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ మెసేజ్ అయితే చేసేయండి. ఎందుకంటే వేరం వేరంగా అయిపోతుంది సేల్ అనేది. ఇంకా ఇది వచ్చేసి కలంకారీ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఓన్లీ ప్రైస్ వచ్చేసి ఇది వచ్చేసి నేను ఓన్లీ ఫైవ్ డబల్ నైన్కే ఇచ్చేస్తున్నాను. బ్లౌజ్ కలంకారీ డిజైన్తో వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. ఇంకా వచ్చేసి ఇది లీవ్స్తో అయితే వచ్చేసింది సారీ. మొత్తం ఇలా లైన్స్ కూడా వచ్చిందండి సారీ. ఇలా బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది.
జై శ్రీరామ్.
ఇంకా ఇది పళ్ళు వచ్చేసి ఇలా ఈ పింక్ కలర్ బుటాస్ ఉన్నాయి కదా, ఈ బుటాస్లో అయితే పింక్ కలర్ హైలైట్గా వచ్చేసిందండి. ఇది only five double five double నైన్కి అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా ఈ సారీస్ అయితే చూడండి, ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో ఇది వచ్చేసి ఫ్యాన్సీ సారీ. ఈ ఫ్యాన్సీ సారీ ఇంకా ఏ పేజ్లో చూసినా నాకు తెలిసి టూ ఫైవ్ ఈ రేంజ్లో ఉంటుంది. నేను వచ్చేసి ఇది ఓన్లీ థర్టీన్ హండ్రెడ్కే మీకు ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నాను. ఓన్లీ అంటే ఓన్లీ చాలా అంటే చాలా రిచ్గా ఉందండి. మీదన వచ్చేసి స్మాల్ బార్డర్తో వచ్చేసింది, కిందని బిగ్ బార్డర్తో ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా గ్రీనే వస్తుంది, పైట అంచు కూడా ఇలా గ్రీన్ వస్తుందండి. మంచి లుక్ అవుతుంది. ఇలా ఫ్లవర్స్ వచ్చేసి ఇంకా సిల్వర్ జరీతో అయితే మొత్తం సారీ మొత్తం వచ్చేస్తుంది. మీకు ఏమైనా ఈ సారీ కావాలి అంటే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ అయితే చేసేయండి. కంపల్సరీగా ఇది షాపింగ్ మాల్లో వేరే పేజెస్లో చూడండి, కంపల్సరీగా ఇది టూ ఫైవ్ అయితే ఇలా ఉంటుంది. నేను ఓన్లీ మీకోసం థర్టీన్ హండ్రెడ్కే సేల్ అయితే పెట్టేశాను ఇప్పుడు.
ఇవి ఇంకా డైలీ వేర్ వర్కింగ్ ఉమెన్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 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 అంటే ఫోర్ డబల్ నైన్ అని. చాలా బాగుంటుందండి ఈ సారీస్. నేను చాలా తెప్పించాను, చాలా కూడా నాకు అయ్యాయి. ఇంకా నేను కూడా అయ్యాయి అని చెప్పి రీసేల్ కూడా పెట్టుకున్నాను. ఇంకా వచ్చేసి ఇది వచ్చేసి ఓన్లీ ఫోర్ డబల్ నైన్ అని. ఇంకా ఇదేమైనా మీకు సారీ కావాలి అంటే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ మెసేజ్ అయితే ఓన్లీ చేసేయండి. ఇంకా ఇవి వచ్చేసి వర్క్ బ్లౌజ్తో అయితే రిచ్గా వచ్చింది. ఇది వచ్చేసి షాపింగ్ మాల్లో నేను మొన్ననే అడిగాను. అడిగితే ఇంకా ఇది దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ అయితే చెప్పేశారు. నేను ఓన్లీ మీకైతే లెవెన్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాను. బ్లౌజ్ చూసారా, ఇలా మగ్గం వర్క్తో అయితే ఇచ్చేసి పట్టు బ్లౌజ్ అయితే ఇచ్చేసారండి. చాలా హైలైట్గా ఉంది. సారీ పిక్ అయితే ఇలా వచ్చేస్తుంది. మీకు ఏమైనా ఈ సారీ కావాలి అంటే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ చేసేసి పెట్టేయండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న సారీస్ ఇన్స్టాలో ఎక్కడ చూసినా ఇది ట్రెండింగ్లో అయితే నడుస్తుంది. ఈ సారీ అయితే చాలా అంటే చాలా హైలైట్గా ఉంది. ఇలా బార్డర్ వచ్చేసి పై బార్డర్ ఇలా వచ్చేస్తుంది, కింద బార్డర్ ఇలా అయితే డబుల్ షేడ్లో అయితే ఇలా వచ్చేస్తుంది. ఇది ఇప్పుడు ట్రెండింగ్లో టూ థౌజండ్ నడుస్తుంది. నేను మీకోసం లెవెన్ హండ్రెడ్కే ప్రైస్ అయితే పెట్టేశానండి. మీకు ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ మెసేజ్ అయితే ఓన్లీ చేసేయండి. ఈ సారీ కూడా జకెట్ బార్డర్ వచ్చేసి బాందిని డిజైన్ అయితే వచ్చేసి సారీ మొత్తం ఇలా లివింగ్ వర్క్తో అయితే వచ్చేసింది. బ్లౌజ్ కూడా వచ్చేసి బాందిని వర్క్తో అయితే వచ్చేసిందండి. చాలా రిచ్గా ఉంది. ఈ సారీ వచ్చేసి ఈ సారీ వచ్చేసి only seven double nine, only seven double nine. పట్టు సారీస్ పక్కన కడితే చాలా అంటే చాలా సూపర్గా ఇదే అనిపిస్తుంది. మీకు కావాలా కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ మెసేజ్ అయితే ఓన్లీ చేసేయండి. ఇంకా ఇవైతే డోలా ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసాయి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా అంటే చాలా హైలైట్ హైలైట్గా ఉన్నాయండి. నేను ఇవైతే రీసేల్ పెట్టుకున్నాను, ఇవైతే లేవు. ఇంకా నేను రిక్వెస్ట్ చేసేసి ఒకే ఒక పీస్ ఉందంటే నేను ఇదైతే తెప్పించేసాను. ఇందులోని ఒక ఇవైతే ప్రైస్ వచ్చేసి ఓన్లీ అంటే only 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 eight hundred అని. ఇలా ఈ సారీ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అని. ఇలా వచ్చేసి పట్టంచుతో అయితే వచ్చేసింది. కిందని కూడా పట్టంచుతో అయితే వచ్చేసింది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఈ డిజైన్స్ కూడా మనకి బయటనే ఎక్కువ అవైలబుల్లో ఉండవు. ఈ డిజైన్ అయితే కొత్త డిజైన్స్ అండి. ఇవి ఓన్లీ అంటే ఓన్లీ ఎయిట్ హండ్రెడే.
షైనింగ్ కూడా, ఫ్యాబ్రిక్ వచ్చేసి షైనింగ్ కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఇది వచ్చేసి మీకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్కే సేల్ అయితే పెట్టేశాను. ఇంకా ఇవైతే నాకు చాలా సేల్ అయ్యాయి, నేను రీసేల్ అయితే పెట్టుకున్నాను. ఇలా బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. పైటన్స్ అయితే మంచి లుక్లో అయితే వచ్చేస్తుందండి. ఇలా పైటన్స్ అయితే వచ్చేస్తుంది. డిజైన్ అయితే కొత్తగా ఉంది. ఇదైతే ఈ డిజైన్ ఎక్కడ కనబడదు. ఇందులో అయితే రక అదే ఒక్కొక్కటి ఒక్కో డిజైన్లో అయితే ఒక్కొక్క కలర్ అయితే ఉంటుంది. కంపల్సరిగా మీకు కావాలి అంటే స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ మెసేజ్ అయితే చేసేయండి. ఇది ఒకటి కలంకారీ డిజైన్తో అయితే వచ్చేసింది. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా తేలిక, చాలా తేలిగ్గా ఉందండి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మొత్తం కలంకారీ డిజైన్తో అయితే వచ్చేసింది. బార్డర్ అయితే వచ్చేసి మంచి రిచ్ లుక్తో అయితే ఇచ్చేసారు. ఇంకా కింద బార్డర్ అయితే ఇంకా బిగ్ డిజైన్తో అయితే వచ్చేసింది. ఇలా కలంకారీ డిజైన్ అయితే మొత్తం వచ్చేసింది సారీ మొత్తం. కలర్ కాంబినేషన్ అయితే చాలా సూపర్గా ఉందండి. ఈ కలర్ అయితే చాలా తక్కువ దొరకడం అయితే. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ మెసేజ్ అయితే చేసేయండి. ఇంకా ఇది వచ్చేసి చూపిస్తున్నాను, డోలా మీద థ్రెడ్ వర్క్ వచ్చేసింది సారీ మొత్తం. ఇది వచ్చేసి బయటన త్రీ థౌజండ్ ఇలా ఉంటుంది. నేను ఆఫర్ ప్రైస్లో అయితే టూ థౌజండ్కే పెట్టేస్తున్నాను. సారీ మొత్తం కూడా ఇలా థ్రెడ్ వర్క్లో ఉంటుంది. కింద వచ్చేసి పట్టు, ఇలా పట్టు రిచ్తో అయితే ఇచ్చేసారు. మీదన వచ్చేసి స్మాల్ బార్డర్ అయితే వచ్చేసింది మొత్తం. ఇలా బయట ఇలా పళ్ళు ఉంటుంది కదా, పళ్ళు కూడా ఇలా రెడ్ షేడ్లో అయితే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కూడా ప్లెయిన్ రెడ్ అయితే ఇచ్చేసారు. చాలా బాగున్నాయి. ఈ ఐటమ్ బాగుంది అని చెప్పి నేను రీసేల్ అయితే పెట్టేశాను. ఇలా థ్రెడ్ వర్క్ వచ్చేసి ఇంకా సిల్వర్ బుట్ట అయితే ఇచ్చేసారండి. చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ మెసేజ్ అయితే పెట్టేయండి. ఇంకా ఇవి వచ్చేసి చాలా అంటే చాలా బాగున్నాయి. ఫ్యాన్సీ శారీలో వచ్చాయి. ఇది ఎక్కడైనా ఎక్కడైనా టూ ఫైవ్ ఇలా ఉంటుంది. ఎందుకంటే బార్డర్ వచ్చేసి మంచి లుక్తో అయితే వచ్చేసింది. ఇంకా కింద బార్డర్ ఇది. ఇంకా ఈ సారీ చాలా ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా స్మూత్గా ఉంటుంది. ఇంకా బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ వస్తుంది. పైటన్స్ వచ్చేసి మంచి రిచ్ లుక్తో అయితే ఇచ్చేసారండి. మీకు ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ మెసేజ్ అయితే పెట్టేయండి.
ఇంకా ఇదైతే చాలా న్యూ ఐటము, చాలా అంటే చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఓన్లీ అంటే త్రిబుల్ నైన్ అని. ఈ బ్లౌజ్ వచ్చేసి చూసారా ఎంత బాగుందో, నిమ్మ పండు ఇది ఇది కలరు. ఇది వచ్చేసి ఇలా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్ అని. మీకు ఎవరికైనా కావాలి అంటే కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇది కూడా నేను రీసేల్లో పెట్టుకున్నానండి. సారీ మొత్తం బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇంకా పైటన్స్ వచ్చేసి మంచి రిచ్ లుక్తో వచ్చేసింది. ఇంకా బ్లౌజ్ అయితే ఇలా ఇలా అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది ఐటమ్. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా స్మూత్గా ఉంది, చాలా తేలికగా కూడా ఉంది. మీకు ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ మెసేజ్ అయితే పెట్టేయండి. నేను ఇందులో ఇంకా కొన్నే చూపించాను. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ మెసేజ్ అయితే చేసేయండి ఓన్లీ. Okay, bye bye. ఇంకా ఈ ఇండియన్ అమ్మాయికి ఎవరైనా సపోర్ట్ చేయాలి అంటే మన ఛానల్కి ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి. నేను చూపించిన సారీస్ మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టడం అయితే మర్చిపోవద్దు. ఓకే.